రెండు చేతులు జోడించి వందనాలు తెలియజేస్తాను. అమ్మ మీరు కూడా రండి తల్లి, కూర్చుంది రండి, ప్లేస్ ఉంది. ఒకవేళ కూర్చోలేకపోతే కింద ఈ దిమ్మ ఉంది, కూర్చోండి. మిమ్మల్ని అందరినీ చూడాలని చాలా దూరము నుండి ఈ ప్రాంతానికి వచ్చింది. కొన్ని మాటలు మీరు వినాలని కోరుతున్నాను. దేవుని గ్రంథములో ఆయన మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడెను, ఆయన మన దోషములను బట్టి నలుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష యావత్తును ఆయన మీద మోపబడెను అని యేసుక్రీస్తు వారు పొందినటువంటి శిలువ మరణమును గురించి, బలియాగమును గురించి రాయబడి ఉన్నది. అసలు యేసుక్రీస్తు వారు ఎందుకు గాయపరచబడ్డారు? యేసుక్రీస్తు వారు ఎందుకు నలుగగొట్టబడ్డారు? యేసుక్రీస్తు వారు ఎందుకు మన శిక్ష యావత్తును పొంది ఉన్నాడు? మీరు పరిశీలన చేయాలి, మీరు గ్రహించాలి. దేవుని యొక్క లేఖనము మరొకటి ఏమంటుంది అనగా, ఆయన నోట ఏ కపటము లేదు, ఆయన ఏ దోషమును చేయలేదు అని అంటుంది. ఆయనకు శిక్షను విధించినటువంటి అధికారి పేరు పిలాతు. ఆయన ఏమని సాక్ష్యం ఇచ్చాడంటే, ఈయన యందు ఏ దోషమును నాకు కానరావటం లేదు అని సాక్ష్యం ఇచ్చాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు నిర్దోషి, నిష్కల్మషుడు, ఏ దోషమును లేనివాడు. మరి ఎందు నిమిత్తము యేసుక్రీస్తు వారు శ్రమనుందారు, మరణించారు అనగా, దేవుని గ్రంథం అంటుంది, తన పిల్లలను వారి పాపముల నుండి విడిపించుట కొరకు, వారిని రక్షించుట కొరకు ఆయన శిలువ మరణం పొందాడు అని రాయబడినది. మరొక లేఖనం ఏముంటుందంటే, రక్త ప్రోక్షణము లేకుండా పాపమునకు ప్రాయశ్చిత్తము కలుగనేరదు అని రాయబడింది. అంటే యేసుక్రీస్తు వారు పాపమునకు ప్రాయశ్చిత్తమును కలుగు చేయుట కొరకు, పాపము నుండి ప్రతి మనుషుని విడిపించుట కొరకు ఆయన తన రక్తాన్ని చిందించుట కొరకై మరణించడం జరిగినది. అమలారా, అర్థమైందా? యేసుక్రీస్తు వారు తన ప్రాణాన్ని మన కొరకు అర్పించుట కొరకు ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు ఆయన వచ్చినప్పుడు సరాసరి ఆయన చెప్పాడు, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా ఉండుట కొరకు తన ప్రాణమును పెట్టుట కొరకు వచ్చాడని. సరే, మీరు గ్రహించండి, పాపమునకు ఎందు నిమిత్తము రక్తమే చిందించాలి? పాపమునకు విరుగుడుగా మరొకటి ఏది చెల్లించకూడదా అని మీకు ఒక ఆలోచన రావుండవచ్చు. వచ్చిందండి ఎప్పుడైనా? మీరు కూడా ఆలోచన చేయండి. దేవుని లేఖనం ఏంటంటే పాపములో వచ్చిన జీతము మరణము అని. కాబట్టి ఈ మరణాన్ని కొట్టివేయడానికి మరణమే సరైనది కానీ మరొకటి ఏది కాదు. ఇప్పుడు ఉదాహరణకి మీకు ఎలా చెప్తాను. ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఒక ఇంటిలో 1,00,000 రూపాయలు దొంగతనం చేశాడు, పట్టుకున్నారు. ఇప్పుడు ఆ వ్యక్తి అన్నాడు, నేను ఒక కోడి పెట్టనిస్తాను, నన్ను విడిచిపెట్టేయండి అన్నాడు. మీరు విడిచిపెడతారా? సరిగ్గా సమాధానం చెప్పారు. ఎవరు చెప్పారు? విడిచిపెట్టరు కదా. లక్షకు మరొక లక్ష ఇచ్చి సరి సమానం చేస్తేనే అది చెల్లుబాటు అవును. అవునంటారండి పెద్ద మనుషులు, అంతే కదండి. అంతేగాని రే నేను ఒక కోడి పెట్టనిస్తానంటే మీరు విడిచిపెట్టరు. అది సరైనటువంటి వ్యవహారము కానే కాదు. నష్టమునకు పరిహారము సరి అయినటువంటి పరిహారం అయి ఉండాలి. ఏమంటారండి? అంతేనా? కాబట్టి పాపమునకు చెందినటువంటి శిక్షా విధి ఏమిటి? మరణము. మరణాన్ని మీరు నేను ఒక మాటతో కొట్టివేయడం కానీ, మన క్రియలతో కొట్టివేయడం కానీ, లేదా మరొకటి దానితో మరొక దానితో కొట్టివేయడము కుదరనే కుదరదు. మరి ఎలా కొట్టివేయబడును మరణాన్ని? మరణాన్ని ఎలా కొట్టివేయగలము? మరణాన్ని మరణముతోనే కొట్టివేయాలి. కాబట్టి యేసుక్రీస్తు వారు ఆయన మన స్థానమందు నిలిచి మనకు మారుగా ఆయన తన ప్రాణాన్ని పెట్టి ఉన్నాడు. మీకు అర్థమైందండి ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఎందుకు మరణించి ఉన్నారు? పాపమునకు పరిహారము మరణమే. పాపమునకు పరిహారము మరణమే. కాబట్టి యేసు క్రీస్తు వారు మరణించుట కొరకు ఈ లోకానికి వచ్చారు. మీరు అనవచ్చు, ఎవరి కర్మలు వారే కదండి భరించవలసింది. మొన్న అన్నాడండి ఒక పెద్ద మనిషి, నేను ఆకలి కొన్నాను, నీవు తిన్నావు, నా కడుపు నిండుతుందా నీ కడుపు నిండుతుందా? కాబట్టి ఎవరు తింటే వారి కడుపు నిండుతుంది కదా, అలాగని ఎవరు చేసిన కర్మలకు వారే బాధ్యులు అవ్వాలి అని అన్నాడు. ఎంత బాగుందండి. తప్పక కర్మ ఫలము అనుభవించాలి అని అన్నాడు. యేసుక్రీస్తు వారు నా కర్మల కోసం ఆయన భరించడం ఏంటి? నా కర్మల కోసం ఆయన మరణించడం ఏంటి? మీరు చెబుతున్నది మాట అవాస్తవము అని అతడు కొట్టి పారవేశాడు. తెలివితో మరియు అధిక తెలివితో మాట్లాడుతున్నటువంటి మాట ఇది, వాస్తవము కానే కాదు. మీకు ఒక మాట చెప్తాను వినండి. మీకు ఒక మాట చెప్తాను. ఇప్పుడు ఒక పెద్ద మనిషి ఇక్కడ ఉన్నాడు. ఆ పెద్ద మనిషి ఒక కుమారుడు కలిగి ఉన్నాడు. ఆ కుమారుడు ఏదో కాని పని చేశాడు, బహు చెడ్డ పని. ఆ విషయము మీ అందరికీ తెలిసింది. గట్టిగా పట్టుకున్నారు, చెట్టుకి కట్టేశారు. ఇక్కడ ఈ చెట్టు కనబడుతుంది కదండి, ఈ చెట్టుకి మీరు కట్టేశారు, పెడరెక్కలు విడిచి కట్టేశారు, చింత బరికలు మీరు బాధారు, నానా రకాలుగా హింసించారు. ఆ సమయంలో ఆ నోట ఆ నోట ఆ మాట వెళ్ళి తండ్రికి వినిపించింది. అరే నీ కొడుకును అక్కడ పట్టుకుని కొట్టేస్తున్నారు, ఏదో కాని పని చేశాడంట కాబట్టి కొట్టేస్తున్నారు. ఆ తండ్రి గబగబా వచ్చి, నా కొడుకు ఏం చేశాడు? ఇదిగో నీ కొడుకు ఈ చెడ్డ పని చేశాడయ్యా. తండ్రి ఆ చెడ్డ పని నిమిత్తమై ఎంత నష్టం చెల్లించాలి అని అడిగాడు. ఎంత చెల్లించాలయ్యా అని పెద్దలు చెప్పారు. ఆ నష్టాన్ని ఆ కొడుకు నిమిత్తం తండ్రి చెల్లించాడు. ఇదిగో ఇటువంటి కొడుకునేనా నువ్వు కనేది, ఛీ నీదొక జన్మేనా అని ఆ కొడుకును బట్టి తండ్రిని నిందించాడు. ఇప్పుడు చెప్పండి, ఆ ఊర్లో ఎంతమంది లేరు, అతనే వెళ్ళి ఎందుకు విడిపించాడు? మీరు చెప్పండి. ఇప్పుడు మీకేం అర్థమైంది? అది మీరు బాగా విన్నారు. కొడుకు కాబట్టి వెళ్ళి విడిపించాడు. అవమానాన్ని తండ్రి భరించాడు, నష్టాన్ని భరించాడు. తండ్రి కాబట్టి భరించాడు. అలాగనే పిల్లరా, నీవు నేను కూడా దేవునికి పిల్లలమై ఉన్నాం. మీరు ఆయనను ప్రేమించిన వారైనా కావచ్చు, మీరు ఆయనను ప్రేమించకపోయిన వారైనా కావచ్చు, ఆయనకు ప్రార్థించిన వారైనా ఉండవచ్చు, ఆయనను అసలు ప్రార్థించకపోయిన వారైనా ఉండవచ్చు. కానీ మీరు నేను ఆయన ద్వారా కలిగి ఉన్నాం. దేవుని వాక్యం అంటుంది, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు అని చెప్తుంది. మరలా చెప్తున్నా, మీరు ఆయనను ప్రేమించిన వారైనాను అయి ఉండవచ్చు, ప్రేమించని వారైనా అయి ఉండవచ్చు, మీరు మాత్రము ఆయన ద్వారా పుట్టిన వారే. మీరు మేము అందరము ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనుషుడు ఆయన ద్వారానే పుట్టినవాడు. కాబట్టి మనము చేసేటువంటి దోషముల నుండి మనం విడిపించుకోలేకపోతుంటున్నప్పుడు, మనం విడుదల పొందుకోలేకపోతుంటున్నప్పుడు, దేవుడే మనల్ని ప్రేమించి మనల్ని విడిపించడం కొరకు ఈ లోకానికి మానవుడిగా వచ్చేసాడు. ఇందా చెప్పాను కదా, ఆ దోషము చేసినప్పుడు చెట్టుకి కొడుకుని కట్టేశారు, తనను తాను విడిపించుకోలేని పరిస్థితుల్లో. అదే రీతిగా మన దోషములలో మన పాపములో మనం ఉండిపోయి మనం విడిపించుకోలేకపోతున్నాం. తండ్రి వచ్చి కొడుకుని విడిపించాడు, నష్టాన్ని కట్టాడు. అలాగనే యేసు ప్రభు వారు మన స్థానమందు నిలిచి మన పాపపు శిక్షను భరించాడు. ఊరిలో అంతమంది చేయలేనిది తండ్రే చేశాడు. తండ్రి తగినవాడు, కొడుకు స్థానమందు నిలుచుట కొరకు ఇష్టపడినవాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు మన స్థానమందు నిలిచి, మన మారుగా మన స్థానమందు నిలిచి చేసినటువంటి శిలువ బలియాగము మన అందరికీ చెందేది, మన అందరికీ చెందేదండి. ఒకని తండ్రి సంపాదించిన ఆస్తికి ఎవరు వారసులు అవుతారో చెప్పగలరా? అంతే కదండి. అంతేగాని మీ ఊర్లో పరుగురులు కదా కదా, మీరు సంపాదించారు ఆస్తి, ఆ ఆస్తి ఎవరికి వెళ్తుంది? మీ కొడుకులకే కదా. దేవుడు సంపాదించేటువంటి పాప క్షమాపణ, నిత్య జీవము ఆయన యందు విశ్వాసం ఉంచే ప్రతి మనుషునికి చెందు. మొదటి మాటగా చెప్పిన మాట గుర్తుంచుకోండి, ఆయన మన అతిక్రమ క్రియల నిమిత్తము గాయపరచబడెను, మన దోషముల నిమిత్తము నలుగొట్టబడెను. ఇప్పుడు అర్థమైందండి, యేసుక్రీస్తు వారు ఎవరి నిమిత్తము, ఎందు నిమిత్తము ఆయన గాయపరచబడ్డాడు? ఆయన మన అతిక్రమముల నిమిత్తము గాయపరచబడ్డాడు. ఆయన మన దోషముల నిమిత్తం నలుగొట్టబడ్డాడండి. ఆయనలో ఏ పాపము లేదు. తెలియని వారు యేసుక్రీస్తు వారు శిలువమ్రాను మీద వేలాడాడు, ఆయన నా పాపముల కొరకు మరణించడం ఏంటి, ఇలాగ అనేక మాటలు పలుకుతున్నారు. కానీ అవేవి కావు. యేసుక్రీస్తు వారు మన కొరకు మన స్థానమందు మరణించారు. కాబట్టి ఈ విషయాన్ని ఆయన ఊరు వాడ వెళ్ళి తెలియచేయండి అని చెప్పారు. ఏం చెప్పారండి? ఈ విషయాన్ని తెలియచేయమన్నారు. ఆయన తెలియజేసేటువంటి విషయాన్ని ఎవరు విశ్వసిస్తారో, యేసు నా పాపముల కొరకు మరణించాడు. ఏమన్నారండి? యేసు నా పాపముల కొరకు మరణించాడు, ఆయన నా ప్రభువు, ఆయన నా రక్షకుడు అని విశ్వసిస్తే చాలు, వారు ప్రతి పాపము నుండి విడిపించబడతారు. వారు నీతిమంతులు, దేవుని రాజ్యమునకు వారసులు అవుతుంటున్నారు. ఎంత చిన్న విషయం అండి, ఎంత చిన్న విషయము. పరలోకానికి యేసు క్రీస్తు వారు చేర్చుట కొరకు శిలువమ్రాను మీద మరణించి తిరిగి సమాధి చేయబడి మూడో దినమున లేచాడు. ఆయన అంటున్నాడు, యేసు నా ప్రభు, నా పాపముల కొరకు మరణించాడు. ఆయన మీ వెండి కోరుకోలేదండి, మీ బంగారం కోరుకోలేదండి, మీ యొద్ద నుండి ఏమీ కోరుకోవట్లేదు, మీ ధనము కోరుకోవట్లేదండి. మరలా చెప్తున్నాను, ఆయన మీ వెండి కోరుకోవట్లేదు, మీ బంగారం కోరుకోవట్లేదు, మీ ధనము కోరుకోవట్లేదు. కేవలము ఆయన శ్రమను ఎరగండి, ఆయన శ్రమను ఎరగండి అమ్మా. ఆయన మీ కొరకే మరణించాడు, ఆయన మీ కొరకే యాగముగా మారాడు, ఆయన మీ కొరకే తన ప్రాణాన్ని దారబోసు.
పాటల బుక్ ఉంటుంది.
గ్రహించండి, ఆయన యందు విశ్వాసం ఉంచండి. ఆయన శిలువ బలియాగము ద్వారా మీరందరూ పుణ్యాత్ములవ్వండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించును, ఆశీర్వదించును. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారిని ఆయన పరలోక రాజ్యానికి చేర్చుట కొరకు త్వరలో రానే ఉన్నారు. విన్నారండి? యేసుక్రీస్తు వారు త్వరలో రానే ఉన్నారు. ఆయన అతి త్వరలో వచ్చి సమయము సంకుచితముగునది. ఆయన మీ కొరకు త్వరలో రాని. ఎవరి కొరకు? యేసు నా ప్రభు అని విశ్వసించి ఆయన యందు వారు హృదయాలను ఇచ్చుకున్నటువంటి వారిని తీసుకువెళ్ళడానికి ప్రభు వారు త్వరలో రాని ఉన్నారు. మీ హృదయాలను యేసుక్రీస్తుకి ఇవ్వండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.